బాగుంది చాలా బాగుంది నేను ఇంతవరకు ద్రోహం చేసిన వాడిని చూశాను నమ్మించి నమ్మక ద్రోహం చేసిన వాడిని చూశాను తడిగొడ్డుతో గొంతు కోసే వాళ్ళని చూశాను కానీ నేను అబద్ధాలు కోరిని నా బ్రతికే అబద్ధం నా వృత్తే అబద్ధం ఈ క్షణం వరకు మీకు నాకు మధ్య జరిగిన సంభాషణలు అన్నీ అబద్ధాలే ఇక్కడ నుంచి నేను నిజంలో బ్రతకబోతున్నాను ఒక మంచి పని చేయబోతున్నాను నాకు మీ సహాయం కావాలని అడిగిన వాడిని నేను ఒక్కనే చూసినయ్యా నువ్వు మనిషి అనుకోవాలో రాక్షసుడు అనుకోవాలో మంచివాడు అనుకోవాలో వంచగడం అనుకోవాలో నాకు అర్థం కావడం నిజం ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి ఆతలనే జీవితంలోకి వచ్చింది కాబట్టి బయటకు వచ్చింది బిడ్డ నేను అబద్ధం కావచ్చు నా మాటల అబద్ధం కావచ్చు నా పనులు అబద్ధం కావచ్చు నేను మీ అమ్మాయిని ప్రేమించిన విధానం అబద్ధం కావచ్చు కానీ నా ప్రేమ మాత్రం అబద్ధం కాదు నా ప్రేమ అబద్ధమైనా నేను మిమ్మల్ని మోసరించాలనుకున్నా ఈ రోజు నాకు నేను కావచ్చు మీ ముందు దోషిగా నిలబడాల్సిన అవసరం నాకు లేదు కోట్లు వేస్తూ ఉన్న మీ అమ్మాయిని కట్టుబడిలో కూడా లేని అమ్మాయిని పెళ్లి తీసుకోవడానికి చిన్నప్పుడు మా నాన్న చెప్పిన మా అందరి నడు పాలయ్యా ఆ రోజు నుంచి జీవితంలో ఎప్పుడు నిజం చెప్పకూడదు అంత అబద్ధం ద్వారా జయించాలనుకున్నాను జయించుకున్నాను కూడా అబద్ధంతో జయించాలి కానీ ఆ అబద్ధంతో నా అబద్ధం వల్ల ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం మళ్ళీ ఆ అమ్మాయి జీవితం బాగు చేయాల్సిన అవసరం నామైతే ఉంది మరి నీ అబద్ధం వల్ల నా కూతురు జీవితం కూడా నాశనం అయింది ఎవరు తగ్గిస్తారు స్వప్నంలో నేను ఎదురు వెళ్ళగలం స్వప్న కానీ చిన్న కూడా దుమారాన్ని కూడా నిజమే కానీ ఇప్పుడు నేనేం చేయాలి స్వప్నకు నా మీద అసహ్యం కలిగించాలి అసహ్యం కలగడానికి ప్రత్యేకించి నేను ఏమీ చేయనక్కర్లేదయ్యా నీ జీవితం ఇదే నీ చదిస్తే చాలు అదే అసహించుకుంటున్నాను నేను మారానని మరి అమ్మాయి జీవితాన్ని నిలబెట్టని ప్రయత్నిస్తున్నానని తెలిస్తే మళ్ళీ మీ అమ్మాయి నన్ను ప్రేమిస్తుంది అందుకే విషయం తెలియకుండా ఆమె మళ్ళీ నన్ను ప్రేమిస్తుంది అబద్ధాన్ని దాయగలవు కానీ నిజాన్ని దాయగలవా స్వప్నం నన్ను కాదని వాళ్ళకు పెళ్లి చేస్తున్నట్టునే తాగా ఇంత జరిగాక పెళ్లి చేస్తాను పెళ్లి చేస్తున్నా నేను చేస్తాను దానికి మీరు సహకరించి స్వప్నం హృదయంలో నీకు తప్ప మరొక స్థానం లేదయ్యా అందుకే ఆ స్థానాన్ని స్వప్న హృదయంలో శాశ్వతంగా తొక్కాయి అది జరిగే పని తను ప్రేమించిన వాడు నీతి మాలిన వాడని తెలిసిన అబద్ధాలు తెలిసినా పచ్చి చూడగాలని తెలిసినా వాడి తెలిసినా పిచ్చిపోయి తలపగలు పైగా అటువంటి మగాడికి బుద్ధి చెప్పాలనుకునే మనిషి వాడి కళ్ళ ముందు ఇంకొకరిని పెళ్లి చేసుకుని సుఖంగా జీవిస్తూ తన వ్యక్తిత్వాన్ని నిరూపించుకోవాలనుకున్నది స్వప్న విషయం నా బాగా తెలుసు స్వప్నం నీ కూతు పొరపాటున స్వప్న కన్నీరు పెట్టి తొడవటనే తల్లి ఉంది ఓదాటనే తండ్రి మీరున్నారు కానీ కల్పన కల్పన కన్నీరు పెడితే తొడవటానికి ఓదాటనానికి ఎవరిలే నేను తప్ప వాళ్ళిద్దరు మీరు పెట్టలే అనుకో ఎవరికి న్యాయం చేస్తారు మీరు ఆలోచించారు ఎప్పుడొచ్చావమ్మా ఎక్కడి నుంచి డాడీ అదే బీచ్ రిసార్ట్ నుంచి బీచ్ రిసార్టా ఆ అక్కడికి ఎప్పుడు లేను అదేమిటమ్మా ఇప్పుడేగా నిన్ను అభిని రిసార్ట్ లో చూసొచ్చాను అభియా ఆయన ఢిల్లీలో ఉన్నారు గడి ఆయన ఢిల్లీ వెళ్ళి మూడు రోజులైంది ఢిల్లీ ఏమిటమ్మా ఢిల్లీ అయ్యో ఇప్పుడే నా కళ్ళలో కనపడుతున్నాడు రిసార్ట్ లో అతను పక్కన ఒక అమ్మాయి ఉంది సరే నువ్వే అనుకుని దగ్గరికి వచ్చి పని చేద్దాం కదా అనుకుని సరే వాళ్ళు మళ్ళీ డిస్టర్బ్ చేయడం ఎందుకు అనుకుని వెనక్కి వచ్చేసాను నేను ఎక్కడికి వెళ్ళలేదు రెడీ నువ్వు వెళ్ళలేదా మరి అభిపక్కన కూర్చున్న అమ్మాయి ఎవరు